రోడ్డు రవాణా శాఖ అధికారుల నిర్లక్ష్యం peddapalli ప్రజల పాలిట శాపంగా మారింది. ఎన్టీపీసీ నుండి ఓవర్లోడ్తో వెళ్తున్న బూడిద లారీల నుంచి వెలువడుతున్న బూడిద రహదారి వెంట పడడంతో రహదారి వెంట వెళ్లే వాహనదారులు పూర్తిగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంది. peddapalli జిల్లా కేంద్రంలోని రాజీవ్ రహదారిపై అధికంగా బూడిద పడడంతో ప్రతిరోజు అవస్థల పాలవుతున్నామంటూ స్థానికులు, దుకాణ యాజమానులు పేర్కొంటున్నారు. జిల్లా కేంద్రంలోని చీకురాయి మూలమలుపు వద్ద అధికంగా బూడిద పడడంతో రహదారి వెంట వెళ్లే వాహనదారులు పూర్తిగా ఇబ్బంది పడుతున్నామని, రోడ్డు రవాణా శాఖ అధికారుల పర్యవేక్షణ లోపంగా లారీలు ఓవర్లోడ్తో వెళ్లడంతో బూడిద రహదారి వెంట పడడంతో షాపు యాజమానులకు, రహదారి వెంట వెళ్లే వాహనదారులకు ఇబ్బందులై రోడ్డు ప్రమాదాలు సైతం జరుగుతున్నాయంటూ ఆరోపిస్తున్నారు. peddapalli జిల్లాలోని ఎన్టీపీసీ నుండి బ్రిడ్జ్ వర్కులు లేదా ఇతరత్ర కట్టడాలకు ఈ బూడిదను వాడతారు. అర్ధరాత్రి సమయంలో నిబంధనలు ఉల్లంఘిస్తూ అధికారుల కళ్ళు కప్పి అధిక లోడుతో లారీలు రాత్రి సమయంలోనే రాజీవ్ రహదారి వెంట ప్రయాణిస్తాయి. ఇలా ప్రయాణించే సమయంలో అధిక లోడుతో వెళ్తున్న లారీల నుంచి ఎత్తువంపులున్న చోట బూడిద కింద పడి రహదారి వెంట వెళ్లే వాహనదారులకు, పాదచారులకు, ఇతరులకు ఇబ్బందులు కలుగుతున్నాయని, అధికంగా కింద పడ్డ బూడిదపై వాహనాలు ప్రయాణించడంతో ఆ బూడిద గాలిలో లీనమై ఇండ్లలోకి సైతం వచ్చి రోగాల బారిన పడుతున్నామని కాలనీవాసులు పేర్కొంటున్నారు. రహదారి పక్కనే ఉండాలంటే ఇబ్బంది పడే పరిస్థితి ఈ బూడిద వల్ల ఎదురవుతుందని, దీనిపై అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలంటూ స్థానికులు కోరుతున్నారు.
ఎవరన్నా తెల్లారితే ప్రశాంతమైన స్వచ్ఛమైన వాతావరణం ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ రాజీవ్ రహదారి వెంబడి ఉదయాన్నే చూస్తే మాత్రం ఎక్కడికక్కడ ఏదైతే ఈ మన బూడిద కుప్పలు ఎక్కడెక్కడనే బూడిద కుప్పలు రాత్రి వెహికల్ నుంచి పడిపోయి ఉదయాన్నే సుమారు ఇప్పుడు దాదాపు 9:30 అవుతుంది. అయినా కానీ పోతుంటే భయంకరమైన ఆ దుమ్ములేస్తూ ఒకవైపు మహిళలు చూస్తుంటే చూడండి, చూపెట్టండి, మహిళలు చూపెట్టు అదో అంటే ఎంత భయంకరమైందంటే ఆ దుమ్మంతా ముక్కులోకి వెళ్తుంది. ఈ బైకర్లు కూడా మూతికి చేతిని అడ్డం పెట్టుకొని వెళ్ళే పరిస్థితి ఇక్కడ వాడుతుంది. రేపు ఏదైనా వీటి వల్ల భయంకరమైన యాక్సిడెంట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఏదైతే ఈ యొక్క ఓవర్లోడ్లను, బూడిది ఓవర్లోడ్లను అరికట్టాల్సిన ఆర్టీఓ అధికారులు వారిని పట్టించుకోకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుందని మా అభిప్రాయము. ఎందుకంటే రీసెంట్లీ కూడా కొన్ని బూడిదకు సంబంధించిన వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. కానీ ఈ అర్ధరాత్రి వెళ్తున్న ఓవర్లోడ్తో వెళ్తున్న ఈ బూడిద లారీల నుంచి వస్తున్న ఈ బూడిదతోని ఈ రాజీవ్ రోడ్డు మొత్తం కూడా పూర్తిగా కాలుష్యం అవుతుంది. కాబట్టి వెంటనే ఆర్టీఏ అధికారులు, ఆర్టీఓ అధికారులు వీటిపై ఏదైతే అర్ధరాత్రి వెళ్తున్న ఓవర్లోడ్లో వెళ్తున్న బూడిద వెహికల్ను ఆపి ఈ యొక్క బూడిద పడకుండా వెంటనే తగు చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం.